మీ ప్లాన్స్ మీకుంటే మా ప్లాన్స్ మాకు ఉన్నాయంటున్నారు ఖాకీలు. కొత్త సంవత్సరానికి ఒక మంచి వాతావరణంలో స్వాగతం పలకండి. గలీజు పనుల జోలికి వెళ్ళొద్దు. సెలబ్రేషన్స్ పేరుతో ఓవర్ యాక్షన్ చేయొద్దు. హ్యాపీ న్యూ ఇయర్ అని హడావిడి చేసి సాడ్ మెమరీస్ ని మూట కట్టుకోవద్దు అంటూ కూల్ గా మెసేజ్ ఇస్తున్నారు పోలీసులు. కాదు కూడదని ఇష్టం వచ్చినట్టు రోడ్డెక్కేస్తాం, విచ్చలవిడి చేసేస్తామని రంకెలేశారో లాఠీకి పని చెబుతామంటున్నారు. ఇక ఇప్పటి నుంచే ఉత్సాహం ఆగని ఆకతాయిల అంతు చూడ్డానికి ఆపరేషన్ చబుత్రా షురూ చేశారు.
మరో వారం రోజుల్లో న్యూ ఇయర్ జోష్ మొదలు కాబోతోంది. అంబరాన్నంటే సంబరాలు మాత్రమే కాదు, ఓవర్ యాక్షన్లు, ఆవారా పనులకు అంతుండదు. వెర్రెక్కే కుర్రకారుకు అడ్డు అదుపు ఉండదు. పోలీసులకు ఏడాదంతా ఒక ఎత్తు అయితే ఈ కొత్త సంవత్సరం సీజన్ ఒక్కటి ఒక ఎత్తు. ఎందుకంటే సెలబ్రేషన్స్ పేరుతో జరిగే అరాచకాలు అన్నీ ఇన్ని కావు. అందుకే ఈసారి excise, drugs control, law and order, task force ఇలా అన్ని శాఖలు ఒకటయ్యాయి. ఈగల్ టీములు కూడా అటెన్షన్ లోకి వచ్చేసాయి. ఇలా డిపార్ట్మెంట్స్ అన్ని ఒక్కటైనా మేజర్ రోల్ మాత్రం పోలీస్ శాఖదే. అందుకే న్యూ ఇయర్ ను హ్యాపీ న్యూ ఇయర్ గా మార్చేందుకు ఆపరేషన్ చబుత్రతో కదిలారు ఖాకీలు. బుధవారం నుంచి న్యూ ఇయర్ వరకు ఈ ఆపరేషన్ చబుత్ర కంటిన్యూ అవుతుంది. రోడ్లపై తిరుగుతూ వీధుల్లో హంగామా చేస్తే తాట తీస్తారు. వారం రోజుల పాటు సిటీ మొత్తం డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తారు. తాగి దొరికారో దూల తీరిపోవడం పక్కా. 6 నెలల జైలు శిక్షతో పాటు న్యూ ఇయర్ ఆఫర్ కింద లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామంటున్నారు పోలీసులు. న్యూ ఇయర్ కి గబ్బు లేపాలని చూసే పబ్బులకు పవర్ఫుల్ వార్నింగ్ ఇచ్చారు పోలీసులు. డ్రగ్స్ తో దొరికారో నా సామిరంగా దబిడి దిబిడే అంటున్నారు. బార్లకు బరాబర్ హెచ్చరికలు పంపారు. 1 గంట తర్వాత బార్లు క్లోజ్ చేయలేదనుకోండి గంట మోగిపోద్దంటున్నారు. తాగుతా తాగి ఊగుతా కనిపించిన ఆడవాళ్లను కామెంట్ చేస్తాననే చిల్లరగాలను ప్యాక్ చేసేందుకు కూడా పకడ్బందీగా ప్లాన్ వేశారు. సిటీ మొత్తం she teams ను మోహరించనున్నారు. ఇక 30వ తారీఖు దాకా ఓ ఎత్తైతే 31 నాడు ఆపరేషన్ చబుత్రను నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లనున్నారు. గల్లీ గల్లీలో మోహరించి ఆకతాయిల అంతు చూడనున్నారు. 31 రాత్రి 100కు పైగా ప్రాంతాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్స్ నిర్వహించనున్నారు పోలీసులు. ఆ రోజు గాని రూల్స్ క్రాస్ చేసి పోలీసులకు దొరికారో సంవత్సరం పాటు గుర్తుండిపోయే ట్రీట్మెంట్ పక్కా అంటున్నారు కాకీలు. సో పీస్ఫుల్ గా న్యూ ఇయర్ ప్లాన్స్ చేసుకోండి. ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో కలిసి సరదాగా కొత్త సంవత్సరానికి స్వాగతం పలకండి. మమ్మల్ని ప్రశాంతంగా పని చేసుకునివ్వండి, మీరు సంతోషంగా వేడుకలు జరుపుకోండి అంటూ వెరీ స్పీడ్ గా వార్నింగ్లు ఇస్తున్నారు పోలీసులు. ఇక చెప్పిన మాటల్ని గనక చెవికెక్కించుకోకపోతే మాత్రం యాక్షన్ సినిమా చూపించడం పక్కా అంటున్నారు. అది కూడా 3Dలో.